ఇక కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, అవ్వాతాతలకు ఒకటో తేదీకి నాలుగు వేలు పెంచిన పెన్షన్ అందజేసి వారిలో ఆనందం నింపుతుందని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. గార మండలం కొత్తూరు సరిగంలో ఎమ్మెల్యే శంకర్ పెన్షన్లను పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఒకటో తేదీనే పేదలకు పెన్షన్లు అందజేస్తున్నట్లు వివరించారు. ఏ ఆసరా లేని వృద్ధులకు, నిరాశ్రయులకు పెన్షన్ అందజేసి వారిని ఆదుకుంటుందని చెప్పారు. వైసీపీ హయాంలో పెన్షన్ ఎప్పుడు అందుతుందో తెలియక దిక్కులు చూసిన పేదలకు కూటమి ప్రభుత్వం ఆర్థిక భరోసా కల్పిస్తుందని అన్నారు. ఒకటో తేదీ వచ్చిందంటే పేదలలో పండగ వాతావరణం నెలకొంటుందని వివరించారు. srikakulam నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాల్లో, srikakulam కార్పొరేషన్లోనూ పెన్షన్ల పంపిణీ జోరుగా సాగుతుంది. ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో గారా మండల కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే ఓకే.
కాదు, నెలకి ఎంత ఇస్తారు? నాలుగా? ఇంతకు ముందు ఎంత వచ్చింది? చేసిన ఇది లోపల అంతా ఎలాగుంది బూజు, గత ఐదు సంవత్సరాలు పట్టిన బూజు అది. దాన్ని మనం ఈవేళ దులపాలి, చెప్పాను దులపమని. అలాగే నేను ఈ నియోజకవర్గంకి బూజు పట్టింది, అది దులిపితే సరిపోతుంది నాకు. ఆ టౌన్ అంతా ఎక్కడికక్కడే ఘోరం, ఏం పనులు లేవు, ఎప్పుడు అవన్నీ తిరిగి తిరుగుతున్నాం. తర్వాత కార్యక్రమాలు కూడా బిజీగా ఉన్నాయి. తర్వాత మీకు పద్దెనిమిదో తారీఖున నేను ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చుంటున్నాను. పద్దెనిమిదో తారీఖున ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చుంటా. మీరందరూ వచ్చి ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా, ల్యాండ్ ఇష్యూస్, అన్ని ఇష్యూస్ ఉన్నా రావాలి, రావచ్చు. తర్వాత త్వరలో మళ్ళీ రెవెన్యూ సదస్సులు పెడతాం. అందరికీ అన్ని పనులు అవుతాయి, don't worry. ఎవరికైనా గత ఐదు సంవత్సరాల్లో పట్టాలు రాకపోయినా, ఇల్లుకు రాకపోయినా తూర్పు తిరిగి దండం పెట్టండి. ఎందుకంటే మూడు సెంట్లు పట్టా ఇస్తాం మనం, భూములు ఇస్తాం. భూమి లేని వాళ్ళకి నాలుగు లక్షలు లోను, లక్ష ఎనభై వేలు కాదు, నాలుగు లక్షలు లోన్ ఇస్తాం. అలాగే ఈ దీపావళికి గ్యాస్ సిలిండర్లో ఏదైతే అక్క చెల్లెళ్ళు అందరికి కూడా సోదరిమణులకి మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం దీపావళికి ఉచిత సిలిండర్లు ఇస్తాం. సో అన్నీ జరుగుతాయి, ఒక్కొక్కటి జరుగుతుంది. రాష్ట్రంలో పరిస్థితి బాగులేదు, మొత్తం మండబెట్టి వదిలేశాడు, డబ్బులు లేవు, ఎక్కడికక్కడ అప్పులు వాడేసి ఎక్కడ డబ్బులు అటు అటు ఇటు లెక్కలు కూడా దొరకట్లే. శ్వేతపత్రం విడుదల చేసినారు మొన్న అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు. ఆయన కష్టపడుతున్నారు. ఆయన pawan kalyan గారు కానీ, మన ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan గారు కూడా మనకు చాలా ఇప్పుడు కష్టపడి గ్రామ సభలు పెట్టి నాలుగు వేల ఐదు వందల కోట్లు పనులు ఆమోదం చేశాం. అలాగే ఇదే కాకుండా కేంద్రం నుండి పదిహేను వేల కోట్లు అమరావతికి వచ్చింది, మనకు రాజధాని లేని పరిస్థితి. అదే కాకుండా పన్నెండు వేల ఐదు వందల కోట్లు పోలవరం కూడా ఇచ్చారు కేంద్రం నరేంద్ర మోడీ గారు.